Suman అగ్రికల్చర్లోకి స్వాగతం అండి. దారి అండి మనం నడిచిపోయేది. ఇదే దారి కానుకొని మనకు ప్రజెంట్ అయితే ఎనిమిది ఎకరాల వ్యవసాయ భూమి రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నది. ఈ ల్యాండ్ విషయం చెప్పే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇది జనగామ జిల్లా, జనగామ జిల్లా కేంద్రానికి దగ్గరలో ఉన్న మండల్ హెడ్ క్వార్టర్లో ఈ ల్యాండ్ ఉంటుందండి. లింగాల ఘనపూర్ మండల్ హెడ్ క్వార్టర్. ఇది బీటీ రోడ్డు నుండి జస్ట్ వన్ కిలోమీటర్ దూరం నక్ష రోడ్ ఉంటుంది. ముప్పై ఫీట్ల దారి ఆనుకున్న ఎనిమిది ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నది. వరంగల్ ఖమ్మం హైవే నుండి జస్ట్ పది కిలోమీటర్ దూరంలో ఈ సైడ్ మీదకి రావచ్చు. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉన్నది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే అన్ని స్కీమ్ కూడా వర్తిస్తున్నాయి. మనకు చుట్టుపక్కల తోటలు ఉంటాయి. ఈ తోట అండి, ఇది మామిడి తోట, అన్ని పంట పొలాలే. ప్రజెంట్ అయితే ఇది కల్టివేషన్ లేదు. మనం తీసుకున్న ల్యాండ్ ఒక మంచి సైడ్ కావాలి, అయితే హైవేకు దగ్గర కావాలి అనుకునే వారికి ఇది మీకోసమేనండి. అక్కడ మనకు గోడ అవుపడుతుంది, అది కూడా తోటేనండి. ఇటు ముందు తోటే ఉంటుంది, వెనక తోటే ఉంటుంది ల్యాండ్కు. మామిడి తోట, మంచి ఎర్రటి నేల. ఇందులో ప్రజెంట్ బోరు బావి ఏం లేదు. పడి వేసుకుంటే పడే అవకాశాలు ఉంటాయండి. హైదరాబాదు ఉప్పల్ నుండి ఈ సైడ్ మీదకి తొంభై కిలోమీటర్ వస్తుంది. హైదరాబాద్ వరంగల్ నుండి అరవై కిలోమీటర్ వస్తుంది ఈ సైడ్ మీదకి రావాలంటే. ఓకే, దీనికి ఆల్ డాక్యుమెంట్ క్లియర్గా ఉన్నాయి. రైతు దగ్గర నుండి ఈ ల్యాండ్ అమ్మకానికి ఉన్నది కాబట్టి ఒకసారి విజిట్ చేయండి, ఖచ్చితంగా నచ్చితే. ఎందుకంటే ఎటువంటి సైడ్ మనకి ఎక్కడ లేదు. జనగామ జిల్లా కేంద్రానికి దగ్గరలో ఎకరము ధర ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారండి. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. Okay, thank you.